ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం adabidanidhi పథకానికి సంబంధించి ఒక సంవత్సరానికి ఒక్కొక్కరికి కూడా 18,000 ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీని అమలు చేసేటటువంటి సమయం అయితే వచ్చింది. కానీ ఇప్పటికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే మనకి ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా ఈ యొక్క adabidanidhi పథకం ద్వారా మహిళలకు సంవత్సరానికి 18,000 అయితే ఇవ్వటానికి మహిళలు మరింత ఆర్థికంగా బలోపేతం అవుతారు. మరింతగా మేలు జరుగుతుందని, మహిళలకు బాగుంటేనే వాళ్ళ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి మహిళల సంక్షేమానికి పెద్దపీట వేయబోతున్నారు. దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలను మహిళల కోసం మరొకసారి ఖర్చు చేయబోతుంది కూటమి ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క adabidanidhi పథకం ద్వారా 18,000 రూపాయలకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని అయితే ఇచ్చారు. అలాగే ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అనే విషయాన్ని కూడా ఆయన వెల్లడించడం జరిగింది. మరి ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ఏంటి, ఈ పథకానికి ఎంతమంది ఎంత డబ్బులు కేటాయించారు, మరి ప్రభుత్వం ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా లేదా, అలాగే గతంలో ఉన్నటువంటి రూల్స్ని మార్చడం జరిగింది, మారినటువంటి రూల్స్ ఏంటి, మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన వాళ్లకు ఇస్తారు, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఎవరికి పథకం వర్తిస్తుంది, ఏ మహిళలకి పథకం వర్తించదు అనే వివరాలను కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమానికి ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు కూడా ఎక్కువ పథకాలు మహిళల కోసమే కేటాయించడం జరిగింది. మరి ఇందులో చూసుకుంటే ముఖ్యంగా మహిళల సంక్షేమానికి, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ప్రభుత్వం కొన్ని కీలక పథకాలను విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటిగా మహిళలు చూసుకుంటే మనకి కట్టెల పొయ్యితో ఇబ్బంది పడుతున్నారని, అలా పడకూడదనే ఉద్దేశంతో మహిళలందరికీ కూడా ఉచితంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత మనకి తల్లికి వందనం పథకాన్ని తీసుకురావటం జరిగింది. ఏ తల్లి కూడా తన పిల్లల్ని చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకురావటం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. మరి ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల కూడా మహిళలకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా అందుబాటులోకి తీసుకువచ్చింది. అలాగే ఇప్పుడు తాజాగా మనకి ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకం ద్వారా ఇల్లు లేనటువంటి మహిళలందరికీ కూడా సొంత ఇంటిని మంజూరు చేస్తూ 2,60,000 రూపాయలను ప్రభుత్వం అందించబోతుంది. మరి దీంతో పాటుగా మరికొన్ని పథకాలను రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ 2 విడతల డబ్బులను ఇచ్చారు. అలాగే ఆటో డ్రైవర్లు ఉంటారు కదా, ఆటో వాళ్ళు, వాళ్ళందరికీ కూడా వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. ఇలా ఇప్పటికే మహిళలను మరింత మేలు చేసినటువంటి కూటమి ప్రభుత్వం తాజాగా మహిళలందరికీ కూడా adabidanidhi పథకం మనకి ఎన్నికల్లో చెప్పిన విధంగా ప్రతి మహిళకి కూడా నెలకు 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి ఆ హామీ మీద అమలు చేస్తూ ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం ఉంది కాబట్టి ఈ 1,500 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభిస్తే మహిళలు ఉచిత బస్సును ఉపయోగించుకొని గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు వెళ్ళి ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఈ పథకం ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వం అభిప్రాయం. మరి ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి సమయం అయితే రావటం జరిగింది. గత 2 నెలల ముందే దీపావళి కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని అనుకున్న రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత, అలానే సాంకేతిక కారణాల వల్ల కూడా ఈ పథకం అయితే వాయిదా పడుతూ వస్తుంది. ఇక అన్ని ఇబ్బందులను దాటుకొని ఈ యొక్క కొత్త సంవత్సరంలో 2026 జనవరి నెలలో ఈ యొక్క adabidanidhi పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి adabidanidhi పథకం ద్వారా ప్రతి మహిళకి ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ప్రభుత్వం అయితే నేరుగా మహిళల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క పథకానికి గతంలో కొన్ని రోజులైతే మనకి ముఖ్యంగా ఈ యొక్క పథకానికి కేవలం రూల్స్ చెప్పారు కదా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు మాత్రమే 18 నుంచి 50 సంవత్సరాలు వయసు ఉన్న మహిళలకు పథకం వర్తిస్తుందని చెప్పేసి గతంలో చెప్పారు. ఇప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించి రూల్స్ని ప్రభుత్వం మార్చబోతోంది. కులాల వారీగా కాకుండా అందరు మహిళలకి కూడా ఈ పథకాన్ని అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 18 నుంచి 50 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ పథకాన్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. దీంతో పాటు చాలా డౌట్స్ ఉన్నాయి. పెన్షన్లు తీసుకునే వాళ్ళకు ఇస్తారా ఎవరా అని చెప్పేసి గతంలో చాలామంది అడగటం జరిగింది. మరి పెన్షన్ తీసుకునే వాళ్ళకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. గతంలో రాదని చెప్పారంటే 4,000, 6,000, 10,000, 15,000 ఏదో ఒక పెన్షన్ తీసుకుంటున్న వారు ఉంటారు కాబట్టి మళ్ళీ కూడా ఈ పథకం ద్వారా 1,500 ఇవ్వమని చెప్పారు. కానీ మనకు ప్రతి మహిళకి కూడా మీ కుటుంబంలో మీతో పాటు ఎవరైనా సరే పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ ఈ పథకం అనేది ఖచ్చితంగా వస్తుంది. మరి అన్ని కులాల వాళ్ళకు వస్తుంది. వయసు మాత్రం 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉండాలి పెన్షన్ తీసుకుంటున్నా కానీ.
మనకి వర్తిస్తుంది ఈ పథకం. దాంతోపాటు కుటుంబంలో ఎంతమంది ఉన్నా అంతమందికే ఇస్తారా అని అడిగారు. గతంలో ఒక మహిళ మాత్రమే ఇస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం, కానీ ఇప్పుడు ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుంది అంటే ఒకే రేషన్ కార్డులో ఇద్దరున్నా ముగ్గురున్నా ఈ పథకం వర్తింప చేస్తామని, ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా ₹1500 చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎంతమంది ఉన్నా మీరు ఈ పథకాన్ని అప్లై చేసుకోవచ్చు. గతంలో ఉన్న రూల్స్ అన్నీ కూడా ఇక్కడ మార్చేస్తున్నారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటని చూసుకున్నట్లయితే ఈ పథకాన్ని అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, Aadhaar card, bank account, photo, phone number కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ ప్రూఫ్స్ మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ప్రూఫ్స్ ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా, ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా బ్యాంకు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సరే ఈకేవైసీ ఎన్పిసి లింక్ అనేది చేసుకోవాలి. రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు గ్రామ వార్డు సచివాలయాలకి లేదా రేషన్ దుకాణాలకు వెళ్ళి వేలిముద్ర వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీ ఆధార్కు సంబంధించి వేలిముద్రను అనేది అప్డేట్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ యొక్క బయోమెట్రిక్ అప్డేషన్ కనుక మీరు చేసుకోకపోతే మీకు తర్వాత ఈ పథకాలు విడుదల చేసిన తర్వాత ఈ వేలిముద్ర అనేది తీసుకుంటున్నప్పుడు అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇవన్నీ అప్డేట్ చేసుకోండి. మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. ఇక ఆధార్ ఉన్నటువంటి వాళ్ళు అప్డేట్ చేయించుకోండి, మర్చిపోవద్దు. బ్యాంక్ ఖాతా విషయానికి వస్తే ఎవరైనా సరే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఈ పథకానికి సంబంధించి 18,000 వస్తాయి. కాబట్టి మీరు బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఆధార్ ఫోన్ నెంబరు లింక్ అయి ఉందా లేదా చూసుకోండి. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే ఎన్పిసిఐ లింక్ పూర్తయినట్లు. ఈ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏ అకౌంట్ ఉన్నా సరే పర్లేదు, బ్యాంకు ఎంక్వైరీ చేసుకోండి. లేకపోతే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, లేదా అదే పాతదే కావాలనుకుంటే మీరు దానికే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. లేదు అన్నిటికన్నా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మనకి వచ్చేసి ఇది post office account. Post office account open చేసుకుంటే డబ్బులు అయితే సమయానికే పడతాయి. డైరెక్ట్గా మనకి ఏ పథకం నుంచి వచ్చిన డబ్బులైనా సరే ప్రభుత్వం నుంచి వచ్చినాయి దాంట్లోనే పడతాయి. ఇక అనర్హతలు చూసుకుంటే ముఖ్యంగా 6 దశల ధృవీకరణ, 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ రావటం, 4 చక్రాల వాహనం ఉండటం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండటం, ప్రభుత్వ ఉద్యోగి ఉండటం, మెట్టా మాగాని కలిపి 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉండటం, పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువగా ఉండటం, ఇలా రకరకాలుగా ఉన్నాయి కదా. అవన్నీ ఏమీ లేకుండా ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి రెడీగా ఉండండి. నేను చెప్పిన ప్రూఫ్స్ అన్నీ రెడీగా చేసుకుని, అప్డేట్స్ అన్నీ రెడీగా చేసుకుని పెట్టుకుంటే మీకు జనవరిలో ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.